హలో అండి, welcome back to my channel. నేనైతే గిన్నెలు తోమేటప్పుడు వాటర్ మీద పడకుండా ఉండాలని చెప్పి ఒకటైతే ఆర్డర్ పెట్టానని చెప్పాను కదా, ఇదే అండి అది. ఎందుకంటే కవర్తో వచ్చింది. మనం ఎంత స్లోగా కడిగినా, ఎంత ఫాస్ట్గా కడిగినా, ట్యాప్ ఎంత చిన్నగా పెట్టి కడిగినా, పెద్దగా పెట్టి కడిగినా వాటర్ మాత్రం పడుతూ ఉంటాయి. సో అలా పడకుండా ఉండడం కోసం అయితే ఇదైతే తెప్పించాను. రెండు వచ్చాయండి 150లో. చాలా చీప్ అండ్ బెస్ట్. అసలు ఒక్క చుక్క కూడా పడట్లేదు. ఇది పెట్టుకున్నప్పటి నుంచి ఒక చుక్క కూడా వాటర్ పడట్లేదు, నైటీస్ తడవట్లేదు. తడిసిన తర్వాత అయితే మళ్ళీ పూర్తిగా ఎండకుండా స్మెల్ అయితే వస్తుంది కదా. సో అలా ఎండకుండా స్మెల్ రాకుండా ఉండడం కోసం ఇది యూజ్ చేస్తేనైతే చాలా బాగుందన్నమాట. నాకైతే నచ్చింది. ఇది వేసుకొని గిన్నెలు కడిగితే అసలు ఒక్క చుక్క కూడా పడట్లేదు. పడ్డ చుక్క పడ్డట్టు కిందికి జారిపోతుంది. మనల్ని మించిన చెఫ్ ఎవరున్నారు చెప్పండి. తప్పకుండా ఇదైతే కిచెన్లో వంటకి కానీ ప్రతిదానికి యూజ్ అవుతుంది. నాకైతే బాగా నచ్చిందనమాట ఈ ప్రోడక్ట్. సో ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. నాకైతే నచ్చింది. శారీస్ కానీ ఏవి కూడా తడవకుండా ఉంటుంది. Thanks for watching.